కృష్ణా జిల్లా ప్రజలందరికీ మీ ఇంటి కొడుకు Collector Balaji చేసే నమస్కారం. ఈరోజు ఒక ఒక వినూతనమైన ఒక పథకం గురించి కృష్ణా జిల్లా ప్రజానికానికి తెలియజేయాలి అని ఈ వీడియో చేస్తున్నాను. ఈ పథకం పేరు pm surya ghar Muft Bijli Yojana. అంటే ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబానికి కూడా ఈ కరెంట్ బిల్ అనేది ఒక ఒక చాలా పెద్ద ఎక్స్పెండిచర్ ఎవ్రీ నెల. సో ఆ ఎక్స్పెండిచర్ని తగ్గించే దానికోసం రూపొందించిన ఒక పథకమే ఈ pm surya ghar Muft Bijli Yojana. ఈ పథకం కింద మనం ఏం చేయొచ్చు అంటే, మీరు మీ ఇంటి పైన సోలార్ రూఫ్ టాప్ ని పెట్టించుకోవచ్చు. మీరు సోలార్ రూఫ్ టాప్ పెట్టించుకున్న తర్వాత మీ ఇంటికి అవసరమైన పవర్ ఏము ఎన్ని యూనిట్లు ఆ సోలార్ నుంచి మీరు వాడతారో అదంతా డైరెక్ట్లీ వాడినప్పుడు దాని వరకు మీరు ఏపీసీపీడీసీఎల్కి డబ్బులు కట్టే అవసరం లేదు. అంతవరకు మీకు మీకు సేవింగ్స్ అవుతుంది. అంతేకాకుండా కొన్ని టైమ్స్ మీరు ఎంత వాడతారో దానికన్నా ఎక్కువ పవర్ కరెంట్ ఏమైనా అక్కడ జనరేట్ అయితే సోలార్ ప్యానెల్స్ నుంచి దానికి ఏపీసీపీడీసీఎల్ తరపున ప్రతి యూనిట్కి రెండు రూపాయల తొమ్మిది పైసలు కూడా మీకు ఇవ్వబడుతుంది. అంటే ప్రతి ఒక్కరూ కూడాను మీరు కరెంట్ బిల్ ప్రతి నెల ఏపీసీపీడీసీఎల్కి కట్టేది కట్టే అవసరం ఉండదు. దానికి రిటర్న్గా ఏపీసీపీడీసీఎల్ నుంచే మీకు డబ్బులు వస్తాయి. ఇది నేను ఊరికి ఎవరు చెప్పింది నేను చెప్పట్లేదు. నా నా కజిన్నే బెంగళూరులో చేసుకున్నారు. చేసుకున్న తర్వాత వాళ్ళు ఎవ్రీ నెల ఒక దాదాపు ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల దాకా వాళ్ళకి కరెంట్ బిల్ వచ్చేది. కానీ ఇప్పుడు అది వాళ్ళు కట్టట్లేదు. కానీ వాళ్ళకి అక్కడ డి డిస్కౌంట్ నుంచి ప్రతి నెల రెండు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్కి జమ అవుతుంది. నేను స్వయాన చూసుండేది. సో దానివల్ల దీన్ని ప్రజలందరూ కూడా మీరు యూజ్ చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, దీనికి ఎలా మీరు వినియోగించుకోవచ్చు? సో దీంట్లో మొట్టమొదటిగా మీరు మీ పరిధిలో ఉన్న జూనియర్ లైన్ మ్యాన్ లేదు అంటే ఎనర్జీ అసిస్టెంట్ ని సంప్రదిస్తే దీని గురించి కంప్లీట్ మా సమాచారం అందజేస్తారు. మీకు ఇంకా ఏమైనా సమాచారం కావాలి అన్నా మేము జిల్లా స్థాయిలో ఒక నోడల్ ఆఫీసర్ని పెట్టాము, రామకృష్ణ అని. రామకృష్ణ గారిని కూడా మీరు సంప్రదించవచ్చు. రామకృష్ణ గారి phone number nine four four zero eight one two one zero four. మళ్ళీ చెప్తాను, nine four four zero eight one two one zero four. So ఇక్కడ మీరు ఫోన్ చేస్తే మీకు మొత్తం సమాచారం ఇస్తారు. ఈ రూఫ్ టాప్ సోలార్ పెట్టించుకునే దానికి మీకు వన్ టు టూ కిలోవాట్ వరకు పెట్టించుకోవచ్చు, లేదా టూ టు త్రీ కిలోవాట్ వరకు పెట్టించుకోవచ్చు, లేదా మూడు కిలోవాట్ల కన్నా ఎక్కువ పెట్టించుకోవచ్చు. మీరు పెట్టించుకునే దానికి మీరు ఏమి ఖర్చు పెడతారో దానికి సబ్సిడీ కూడా ఉంటుంది ప్రభుత్వం నుంచి. అంటే ఆ సబ్సిడీ కూడా మీకు ముప్పై వేల నుంచి డెబ్బై ఎనిమిది వేల దాకా సబ్సిడీ ఉంటుంది. యాక్చువల్లీ ఇది చాలా మంచి స్కీమ్. ఒక్కసారి ఒక మధ్య తరగతి కుటుంబం కొంచెం పెట్టుబడి పెడితే వాళ్ళు దీని నుంచి వచ్చే లాభాల్ని సంవత్సరాలు తీసుకోవచ్చు. దీంతో పాటు మనము పర్యావరణకి కూడా తోడ్పాటు అయిండేది కూడా ఉంటుంది.
ఈ పథకం లబ్ధి పొందాలంటే కావాల్సిన అర్హతలు: కుటుంబం తప్పనిసరిగా భారతీయత కలిగి ఉండాలి. సౌర ఫలకాలను వ్యవస్థాపించడానికి అనువైన పైకప్పు ఉన్న ఇంటిని కలిగి ఉండాలి. ఇంటికి చెల్లుబాటు అయ్యే విద్యుత్ కనెక్షన్ ఉండాలి. ఫలకాల కోసం గృహస్థులు ఏ ఇతర సబ్సిడీని పొంది ఉండకూడదు. దరఖాస్తు చేసుకునే విధానం: ముందుగా అధికారిక వెబ్సైట్లోకి లాగిన్ అవ్వాలి. తర్వాత ఈ రిజిస్ట్రేషన్ కోసం ఈ వివరాలతో రెడీగా ఉండండి. ఒకటి, మీ రాష్ట్రాన్ని ఎంచుకోండి. తర్వాత ఎలక్ట్రిసిటీ డిస్ట్రిబ్యూషన్ కంపెనీని ఎంచుకోవాలి. తర్వాత మీ విద్యుత్ వినియోగదారుల సంఖ్యను నమోదు చేయాలి. మొబైల్ నంబరు ఇచ్చిన తర్వాత ఈమెయిల్ ఐడి ఎంటర్ చేస్తే రిజిస్ట్రేషన్ ప్రక్రియ కంప్లీట్ అవుతుంది. తర్వాత వినియోగదారు నంబర్ మరియు మొబైల్ నంబర్తో లాగిన్ చేయాలి. ఆన్లైన్ ఫార్మ్ ఫిల్ చేసిన తర్వాత డిస్కమ్ నుంచి అప్రూవల్ అప్లికేషన్ కొరకు వెయిట్ చేయండి. వన్స్ ఇన్స్టాలేషన్ కంప్లీట్ అయిన తర్వాత స్లాట్ వివరాలు సమర్పించి నెట్ మీటర్ కోసం దరఖాస్తు చేసుకోండి. కమిషనింగ్ రిపోర్ట్ పొందిన తర్వాత పోర్టల్ ద్వారా Bank ఖాతా వివరాలు మరియు రద్దు చేయబడిన చెక్కును సమర్పించండి. మీరు ముప్పై రోజుల్లోగా మీ Bank ఖాతాలో ఈ సబ్సిడీని అందుకుంటారు.
దయచేసి దీని గురించి నా రిక్వెస్ట్, ఈ వీడియోని ఎవరెవరు చూస్తున్నారో ఈ pm surya ghar గురించి ఒక రెండు నిమిషాలు ఆలోచించండి, ఆన్లైన్లో చూడండి, ఎనర్జీ అసిస్టెంట్ని కలవండి, మళ్ళీ ఏడీని ఏడీ నేను ఎవరు నంబర్ ఇచ్చానో నోడల్ ఆఫీసర్ వాళ్ళతో మాట్లాడండి, మాట్లాడి సమాచారం తీసుకోండి. సమాచారం తీసుకొని మీరు కన్విన్స్ అవ్వకపోతే చేసుకోవద్దు. సో నాకు కాన్ఫిడెన్స్ ఉంది, ఇది సమాచారం అందరూ తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా చాలా మంది ముందుకు వస్తారు. మన జిల్లా ప్రజానికానికి ఇది బెనిఫిట్ రావాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. మీరు చూసిన తర్వాత మీకు తెలిసిన వేరే గ్రూప్స్లో కూడా షేర్ చేయండి. ఎక్కువ మంది బెనిఫిట్ అవ్వాలి అనేదే ప్రభుత్వ ఆశయం. Thank you.